అందరికీ నమస్కారం అండి ఈరోజు బి లక్ష్మీ గాయత్రి గారు రచించిన రిటైర్మెంట్ అనే కథను గురించి విందాం పండక్కి అమ్మని నాన్నని రమ్మని పిలుద్దాం అనుకుంటున్నాను రాత్రి భోజనాలయ్యాక తిరిగ్గా కూర్చొని టీవీ చూస్తూ అన్నాడు పాణి అప్పుడే పనంతా ముగించుకొని వచ్చి రిలాక్సింగ్గా కూర్చున్న కుముత మొహం తక్షణమే మాడిపోయింది భర్తకి ఏ జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది కానీ మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయి ఆమెకు తను పాణి ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్నది ఒకటే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెమిలి చావడం లేదు తనతోటి ఉద్యోగస్తు చాలామంది అత్తగారులను అమ్మలను దగ్గర పెట్టుకుని ఉన్నారు వాళ్ళంతా పనిలో బోలెడంత సహాయం చేస్తారట అంచేత ఆఫీస్కి చక్కగా తయారయ్యి హాయిగా వస్తారు వెళ్ళడానికి కూడా తనలా చిందులు తొక్కరు కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ దారిలో ఏ ఐస్ క్రీమో తింటూ శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగులు చేసుకుంటూ వెడతారు తనకి మాత్రం అంత అదృష్టం లేదు మామూలుగా గంటసేపు ఉండే పని అత్త వస్తే రెట్టింపు అవుతుంది కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పని చెయ్యదు తల్లి కొడుకు ఇద్దరూ కూర్చొని ఏనాటివో క్రీస్తుపూర్వం నాటి కబుర్లు మొదలుపెట్టారంటే తను అన్నీ వండి పళ్ళాల్లో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలో ఉండరసలు గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే గవర్నమెంట్ టీచరు అంచేత సెలవులు ఇచ్చినప్పుడే వస్తారు సెలవులు అయిపోగానే వెళ్ళిపోతారు మామగారు రిటైర్ అయ్యి ఏడాది అవుతోంది అత్తగారికి మరో రెండేళ్లలో రిటైర్మెంటుట ఆవిడ రిటైర్ అయిపోతే పర్మనెంట్గా తమ దగ్గరికే వచ్చేస్తారేమోనన్న బెంగ తనకి అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే మొహం మాడిపోవడం చూస్తూనే ఉన్నాడు పాడి అమ్మా నాన్న వస్తే నీకేమిటి బాధ సూటిగానే అడిగాడు కుముద వెంటనే ఫట్మన్ జవాబు చెప్పలేదు ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి తర్వాత శాంతంగానే నాకు బాధ ఏమీ లేదు కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించడం నేర్చుకోండి నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవడం లేదు రోజుకి ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను తెల్లవారుజాము ఐదింటికి నిద్రలేస్తే రాత్రి పది గంటల వరకు నా క్షణమంటే క్షణం కూడా తీరుబాటు ఉండదు విశ్రాంతి ఉండదు నా కొలీగ్స్లో చాలామంది అత్తగారులను అమ్మలను దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు వీళ్ళకి కొండంత సాయం మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరి పని చెయ్యరు కనీసం పిల్లల పని కూడా చూడరు ఎంతసేపు కబుర్లు టీవీ అంతే ఇద్దరు మనుషుల్ని కూర్చోబెట్టి పని చేయడం అంటే ఎంత కష్టమో ఒక్కసారి మీరు చేసి చూడండి తెలుస్తుంది మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే వీలైనప్పుడల్లా నా దగ్గరికి వస్తుంది వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పుల్లో కాళ్ళు పెట్టేదాకా ఎలా పనిచేస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు అలా మీ అమ్మగారు ఒక్కసారైనా చేశారా ఒకవేళ ఆవిడికే కనుక కూతురు ఉంటే కూతురు దగ్గర చేసేవారేమో ప్రస్తుతం కోడల్ని నా దగ్గర మాత్రం ఇటు పొల్ల తీసి అటు పెట్టడం లేదు నేను మొహం మార్చుకోవడమే కనిపిస్తుంది మీకు నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పాణికి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది ఎప్పుడూ లేనిది కుముద అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాణి ఏమీ అనలేకపోయాడు నిజమే తన తల్లి పనిచెయ్యదు ఇప్పటి వరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు అత్తగారులు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాళ్లైన తమ పిల్లలకి బోరెడెంత సహాయంగా ఉంటారన్న కుముద మాటలో అబద్ధం ఆవగించంత కూడా లేదు తన కొలీగ్స్ దగ్గర తను కూడా వింటున్నాడు నెల్లాళ్ల కిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరినీ మధు తల్లిదండ్రులకు అప్పజెప్పేసి ఏదో రిజార్ట్లో రూమ్ బుక్ చేసుకుని వాళ్ళ మ్యారేజ్ డే హాయిగా సెలబ్రేట్ చేసుకుని వచ్చారు మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది అని తరచూ చెబుతూ ఉంటాడు మధు తల్లి చేసిన పులిహోర బొబ్బట్లు వగైరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు తన తల్లి కాత్యాయని మంచిదే కోడల్ని కానీ వియంకుల్ని కానీ ఏ రకంగానూ సతాయించే మనిషి కాదు నయా పైసా కట్నం కానీ లాంఛనాలు కానీ ఆశించకుండా కుముదని కోడల్ని చేసుకుంది ఉద్యోగస్తురాలు కావడం వల్ల ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడికి బాగానే తెలుసు మరెందుకు అమ్మ కుముదక్కి సహాయం చేయడం లేదు పెళ్ళైన ఏడేళ్లకి తొలిసారిగా ఆ ప్రశ్న వేసుకున్నాడు పాణి ఎంత ఆలోచించినా అతడికి జవాబు దొరకలేదు అమ్మకి బద్ధకం అమ్మ పైకి కుముదంటే ఇష్టంగా ఉన్నా లోపల కోడలికి సహాయం చేయడం ఆవిడికి ఇష్టం లేదు ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పనిచేసేదేమో ఇలాంటి జవాబులు పానికి నచ్చలేదు సరికదా చిరాకు కలిగించాయి అప్పటికి ఆ ఆలోచన వదిలేసి వెళ్ళి పొడుగున్నాడు పండుగ రాను వచ్చింది వెళ్ళను వెళ్ళింది ముందు అన్నట్టు పాణి తల్లిదండ్రులను రమ్మని పిలవలేదు వెళ్ళనే రమ్మని కాచాయిని ఫోన్ చేసింది కానీ సెలవు కుదరదని చెప్పేశాడు పాణి రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి భర్తలో కనిపించిన చిన్న మార్పు చూసి కుముద ఆనందించింది ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుముదకి జ్వరం వచ్చింది ఏదో టాబ్లెట్ వేసుకుంది కానీ తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటికి దగ్గరలోనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది డాక్టరు కుముద ఛాతీ మీద స్ట్రెత్ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజు ఇప్పమని రొమ్ములు పరీక్షించి టెస్ట్కి పంపించింది యథాలాపంగా టెస్ట్ చేయించుకున్న కుముద రిపోర్టు చూసి కుప్పకూలిపోయింది ఆమెకు రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టు రిపోర్టు ధృవీకరించింది రిపోర్టు ముందు పెట్టుకుని ఏడుస్తున్న భార్యను ఎలా ఓదార్చాలో పాణికి అర్థం కాలేదు అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు మర్నాటికల్లా కుముద తల్లి వచ్చింది ఆవిడ వస్తూనే కూతుర్ని కౌగులించుకుని తను వెక్కి వెక్కి వేడ్చింది మన ఇంట్రా వంట లేని రోగం నీకెలా వచ్చింది చిన్నపిల్లవి ముందు ముందు నీకు ఎలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుముదకి ఎక్కడ లేని గాబరా పుట్టుకొచ్చింది ఆవిడ రెండు రోజులు ఉంది ఆ రెండు రోజులు కుముదని కాలు కింద పెట్టనివ్వకుండా సమస్తం తనే చేసింది కుముద తన పరిస్థితికి కుములిపోతూ ఇరవై నాలుగు గంటలు మంచం మీదే గడిపింది లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుముదని ఆంకాలజిస్టు దగ్గరికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని తను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడి లాంగ్ లీవ్ పెట్టుకుని వస్తానని పాణికి చెప్పి మూడో రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుముద తల్లి అత్తగారు వెళ్ళిన తర్వాత పాణి భార్య దగ్గరికి వచ్చి భయంగానే అమ్మ వస్తోంది కుముద మరో గంటలో చేరుకుంటుంది నిన్ననే బయలుదేరింది నీకు చెప్పలేదు అన్నాడు ఆ మాట వినగానే కుముదకి ఏడుపు కాస్త తీవ్రమైన కోపంగా మారింది రమ్మనండి మీ నాన్నగారు కూడా వస్తున్నారా ఇద్దరినీ కూర్చోబెట్టి పిండి వంటలు చేసి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా భోరు మంది పాణి వెంటనే మాట్లాడలేదు ఒక క్షణం తర్వాత బహుశా నిన్ను చూసి వెళ్ళిపోతుందేమో ఒకవేళ ఉంటే గనగా అమ్మని పని చేయమని నేను చెబుతాను నువ్వు బెంగపడకు అన్నాడు కుముద నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండిపోయింది పాణి చెప్పినట్లే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాచాయి లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక ఏమ్మా ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగానే పలకరించింది తర్వాత కాఫీలు తాగారా మీరిద్దరూ తాగితేనే మరోసారి తాగుదురు కాని అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి నాలుగు కప్పుల కాఫీ కలిపి తీసుకొచ్చింది తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పని చేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుముద కాఫీ కలుపుతోంది అంతేగా మొత్తం పని చేసినప్పుడు మాట చూద్దాంలే అని అనుకుంటూ కాఫీ తాగడం ప్రారంభించింది కాఫీలు అయ్యాక ఇలా రామ్మా నువ్వు అంటూ కోడలు చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి తలుపులు వేసేసింది కాచాయిని కుముద ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది కాచాయిని కోడలి పక్కనే కూర్చుంటూ బాగా దెంగ పడుతున్నట్టున్నావు మొహమంతా పీక్కుపోయింది అంది క్యాన్సర్ అని తెలిస్తే దెంగ కాదా కావాలని కాస్త కడువుగానే అంది కూద కాచాయిని నవ్వుతూ తన బయట తొలగించి బ్లౌజ్ విప్పి చూపించింది కోడలికి ఆవిడికి ఒక రొమ్ము లేదు పూర్తిగా తొలి చేసినట్టు ఉంది కుట్లు వేసి ఉన్నాయి సన్నగా ఉండే మనిషి కావడం వల్ల బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియడం లేదు అత్తగారిని చూసి నిలోన కొయ్యబారిపోయింది కుముద ఆసేపు నోట్లోంచి మాట రాలేదు తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది ఆపరేషన్ అయ్యి పదేళ్ళు ఏళ్ళు అయింది పాణి ఎప్పుడూ చెప్పలేదా నీకు నవ్వుతూనే ప్రశ్నించింది కాచాయని ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఏదో మాటల్లో పాణి చెప్పినట్టు లీలగా గుర్తొచ్చింది కుముదకి ఒకసారి చెప్పాడంతే తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా రాలేదు ఒంట్లో బాగా లేదని కానీ ఫలానా బాధ అని కానీ ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు ఆవిడికి ఆపరేషన్ అయ్యి పదేళ్ళయింది ఈనాటికి నిక్షేపంలా ఉంది హాయిగా ఉద్యోగం చేసుకుంటోంది ఉమిదికి ఏదో కొత్త ధైర్యం వచ్చినట్లయింది పదేళ్ల కిందట నాకు ఇది వచ్చే వేళకి పానికి ఇంకా ఉద్యోగం కూడా లేదు చదువుకుంటున్నాడు వాడికి తెలిస్తే బెంగపడిపోతాడని ఆపరేషన్ అయ్యి నేను ఇంటికి వచ్చేదాకా వాడికి అసలు చెప్పలేదు మాకు చేసి పెట్టే దిక్కు కూడా ఎవరూ లేరు మా అమ్మ నాన్న అత్తగారు మామగారు అందరూ పోయారు నాకున్నదల్లా ఒక్క అన్నయ్య మాత్రమే వదిన ఎప్పుడూ అంటి ముట్టనట్టే ఉంటుంది మా ఆడబడుచు అంటే మీ మామగారి అక్కయ్య ఆవిడే వచ్చి ఒక పదిహేను రోజులు ఉన్నారు ఆ తర్వాత అంతా నాకు మీ మామగారు ఒక్కరే దిక్కయ్యారు వండి పెట్టినా ఆయనే ధైర్యం చెప్పినా ఆయనే ఏ మాట కా మాట చెప్పుకోవాలి మీ మామగారు ఒక్కరే నాకు వంద మంది పెట్టుగా చేశారు అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచి ఆవిడ ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు పెంకపడవలసిన అవసరం ఏమీ లేదని లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్లు హాయిగా బతకొచ్చని పదే పదే చెప్పేవారామె ఆ ధైర్యంతోనే కోలుకున్నాను నువ్వు నమ్ముతావో నమ్మవో కీమోథెరపీ ఉన్న రోజున పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికి రెండు పూటలకి వంట చేసి పెట్టేసేదాన్ని కీమో అయి వచ్చిన తర్వాత రెండు రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు ఒక మూడు రోజుల పాటు మొత్తం అన్నీ మీ మామగారే చేసేవారు నాలుగో రోజు నుంచి నెమ్మదిగా నేనే చేసుకునేదాన్ని అంటూ ఆగింది ఆవిడ అంటే మూడు రోజుల రెస్ట్ చాలా ఆశగా అడిగింది కుముద ఏమో చెప్పలేం అది మనిషి శరీరతత్వం మీద మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పని చేసుకున్నాను అనుకుంటున్నావా పిచ్చి పిల్ల నవ్వింది కార్త్యాయన్ బాధ వరిస్తూ పని చేసుకోవడం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుతుందేమో అనిపిస్తుంది నాకు హీమో అయిన తర్వాత నాలుగో రోజు నుంచి నేను పని చేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం నేను ఇంకా అలాగే పడక మీద ఉంటే మీ మామగారు బెంగటెళ్ళిపోతారు ఆయనొక్కరే కాదు నాకు నేనే కుంగిపోతాను నెమ్మదిగా లేచి వెళ్ళి ముందు ఓ కప్పు కాఫీ కలిపాననుకో నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది అమ్మయ్య మరేం పర్వాలేదన్న భరోసా వస్తుంది మనకి జీవితాంతం బలాన్నిచ్చేది ఆ నమ్మకమే ఈ రోజున నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే క్లాసులో పిల్లలకి పాఠం చెప్తున్నట్టు వివరంగా చెప్పుకోసిన అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుముద ఇంకో మాట చెప్పనా మీ పెళ్ళయి ఏడేళ్ళు అయింది ఈ ఏడేళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను కానీ ఈరోజు కలిపినట్టు కప్పు కాఫీ కూడా ఏనాడు కలపలేదు ఎందుకో తెలుసా నేను కావాలని ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో కానీ విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు తనకి తానుగా తీసుకోవాల్సిందే నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోలెడంత పని చేస్తూ ఉంటారు వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చెయ్యి వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లేదా ఆనందంగా హాయిగానే పనిచేస్తున్నారా అని అడుగు అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీ పడి ఆనందం తెచ్చుకుని వాళ్ళే కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమను ఆదరించరన్న భయంతో చేస్తారు అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ ఒక్క విషయం ఆలోచించు ఒక ఆడదానికి కోడలు వచ్చే వీళ్ళకి మానసికంగా ఎన్నో అనుభవాలై ఉంటాయి శారీరకంగా ఎన్నెన్నో బాధలు పడి ఉంటారు అందరికీ క్యాన్సర్లే రానక్కర్లేదు బీపీలు షుగర్లు గుండె జబ్బులు కేళ్లవాతము గ్యాస్ట్రబుల్ ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేనిది ఎవరికి పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు గైనిక్ సమస్యలతో బాధలు పడ్డ ఆడ శరీరం యాభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి నిరసపడడం ప్రారంభిస్తుంది ఆపాటికే ఈ అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి అటువంటి పరిస్థితిలో పురుషుడు రిటైర్ అయినట్టు పురుషుడు రిటైర్ అయినట్టు స్త్రీకి కూడా రిటైర్ అవ్వాలని హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా చెయ్యవలసిన బాధ్యత ఉన్నన్నాళ్ళు చేసింది ఇంకా చచ్చేదాకానా పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది కోడలు వచ్చి పని అందుకుందంటే అత్తగారికి విశ్రాంతి కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులవడం వల్ల అత్తగారులకు ఆ రిటైర్మెంట్ కూడా లేకుండా పోయింది లాంటి అత్తగారులు పని చేయకపోతే తిట్టుకుంటున్నారు అమ్మల్ని పిలిపించుకుంటున్నారు అమ్మలు మాత్రం ఆడవాళ్ళు కాదా వాళ్ళకి మాత్రం బాధలుండవా అయినా కూతురి కోసం తప్పనిసరిగా పళ్ళ బిగువన పనిచేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయిని తన మనసులోని కల్మషాన్నంతటినీ అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తలవంచుకుని నిశ్శబ్దంగా మించుంది కుముద సరేలే ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాను కానీ విధిరాత వేరేగా ఉంది మీకు ఆపరేషన్ కీమోలు అన్నీ అయ్యి పూర్తిగా సర్దుకోవడానికి కనీసం ఏడాది టైం పడుతుంది నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను ఈ ఏడాది నేను నీ దగ్గరే ఉండి నిన్ను చూసుకుంటాను ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం ఎందుకంటే నా ఉద్యోగం కంటే మీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ సెలవులు ఉండవు ప్రయాణ దూరం ఎక్కువ అంచేత నేను బతికున్నంతకాలం మీకు సహాయంగా ఉందామని అనుకుంటున్నాను అంటూ ఒక్క క్షణమాగి ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే మీ అమ్మని పిలిపించుకుంటానంటే మీరు మొహమాటంగా చెప్పు మేము వెళ్ళిపోతాం అంది ఆ మాట వింటూనే ఒక్కసారిగా చేతులు జాపి అత్తగారిని చుట్టుకుపోతూ వలవలా ఏడ్చేసింది కుముద లేదత్తయ్య మా అమ్మ కంటే ఎక్కువ ధైర్యం చెబుతున్నారు మీరు నాకు మీరే కావాలి మీరిచ్చే భరోసా కావాలి మీరు నేర్పే ఆత్మవిశ్వాసం కూడా ఇటు వైద్యం చేయించుకుంటూ అటు ఉద్యోగము చేస్తూ నా మీద నేను నమ్మకం పెంచుకుంటా ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రిటైర్మెంట్ ఇస్తా అంది కన్నీళ్ల మధ్య నవ్వుతూ పిచ్చి పిల్ల ఆప్యాయంగా నిమిరింది కాత్యాయని ఈ కథ ఇంతటితో సమాప్తం ఇంకో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి